నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి వ్యవసాయ భూమితోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న రోడ్డు వచ్చేసరికి అమరావతి బెంగళూరు కొత్తగా వేస్తున్నటువంటి గ్రీన్ఫీల్డ్ హైవే అండి. అక్కడి నుంచి ఈ ల్యాండ్ దగ్గరికి వచ్చేసరికి కేవలం 2.5 కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే ఉంది. ఇక ల్యాండ్ విస్తీర్ణం మొత్తం 38 ఎకరాల ప్లెయిన్ ల్యాండ్ అండి. ఈ పొలంలో వచ్చేసరికి 4 బోర్లు ఉన్నవి. 4 బోర్లు కూడా మోటార్లు ఫిట్ చేసి ఉన్నారు. అలాగే ఒక చిన్న షెడ్ కూడా ఉంది. ఈ ల్యాండ్ అయితే విలేజ్కి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో 30 అడుగుల మట్టి రోడ్డుకి ఆనుకొని ఉన్నటువంటి భూమి. ల్యాండ్ మొత్తం కూడా ప్లెయిన్ ల్యాండ్. కొంత అయితే వరి పండిస్తున్నారు, మరికొంత భూమి ప్రజెంట్ ఖాళీగా ఉందండి. ఇక లొకేషన్ పరంగా చూస్తే మర్రిపూడి మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. మీకు ధర చూస్తే ఒక ఎకరం ధర 8,50,000గా చెబుతున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చండి. ఇక డిస్టెన్స్ పరంగా చూస్తే ఒంగోలు నుంచి 60 కిలోమీటర్ దూరంలో, అలాగే విజయవాడ నుంచి 190 కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. ఈ భూమి కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.